ముఖంగా మరి విజ్ఞప్తి చేస్తూ, ఈ రోజు మరి అనుకున్న విధానం విధంగానే మరి మన గూడూరు శ్రీనివాస్ గారికి ఇచ్చారు కాబట్టి ఆయన్ని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ, ఈ రోజు మరి మరి ఇటు బీజేపీ అభ్యర్థి కూడా మనము సోదరిమణి పురంధరేశ్వరి గారిని చూస్తా ఉన్నాము. దయచేసి రాజమండ్రి పార్లమెంటు ప్రజలకు మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, దయచేసి స్థానికంగా ఏ అభ్యర్థి అయితే ఇక్కడ ఉంటా ఉన్నారో వారిని మాత్రమే మనం గెలిపించుకుంటే ఖచ్చితంగా పార్లమెంట్ సభ్యుడు రాజమండ్రి ప్రాంతంలో ఉండి ఈ ప్రాంత అభివృద్ధికి మరి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అట్లాగా స్థానికతలు స్థానికులు కాకుండా వేరే వారికి ఇవ్వడం వల్ల వారు ఎక్కడెక్కడో విజయవాడలోనూ హైదరాబాద్లో ఉండడం వల్ల ఇక్కడ ప్రజలకు, ఈ పార్లమెంటు ప్రజలకు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి దయచేసి రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచన చేసి స్థానికంగా ఏ అభ్యర్థి అయితే మనకు ఉంటారో ఆ అభ్యర్థికే ఓట్లు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అదేవిధంగా మనందరికీ తెలుసు, నిన్న కాక ఈ మధ్య రెండు రోజుల ముందు మన ముఖ్య మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఆ మేనిఫెస్టో చూస్తే అదేదో మాయా చిత్రంలా కనిపిస్తా ఉంది. ఆయన ఇంతకుముందు చెప్పాడు, బాబు వస్తే జాబ్ ఇస్తాడు, జాబ్ ఇస్తాడు కదా, జాబ్ ఒక లేకపోతే రెండు వేల రూపాయలు మేము నిరుద్యోగ భృతి ఇస్తామని ఆ రోజు మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆ విధంగా మరి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో బాబు వస్తే అటు జాబు లేదు, రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి లేదు. మళ్ళీ కొత్తగా ఈ మేనిఫెస్టోలో దాదాపు నిరుద్యోగులకు మరి మూడు వేలు నిరుద్యోగ భృతి ఇస్తానంటాం, అది ఏమాత్రం సమంజసమో ఒకసారి ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. ఎందుకంటే అమ్మకు కోక పెట్టలేనోడు పెన్నమ్మ కోకెట్టాడట. ఆ విధంగా ఆ రోజు రెండు వేలు ఇవ్వలేనటువంటి మరి చంద్రబాబు నాయుడు ఈ రోజు మూడు వేలు నిరుద్యోగ భృతి ఇస్తానంటే మరి ఎవరైనా నమ్ముతారా అని నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఇన్ ఇన్నాళ్ళు దాదాపు ఐదు సంవత్సరాల పాటు ఉద్యోగులు ఎప్పుడా ఎప్పుడా తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో ఎప్పుడు ఇస్తామని ఎదురు చూసింది. మరి మొన్న మేనిఫెస్టో తెలుగుదేశం పార్టీ ఇస్తే ఆ మేనిఫెస్టోలో ఉద్యోగులకు ఒక్క న్యాయపరమైనటువంటి డిమాండ్ కూడా లేదు. చివరికి సిపిఎస్ గురించి కూడా ఒక మాట మాట్లాడలేదు. అదేవిధంగా వాళ్ళ పిఆర్సీలు కానివ్వండి, వారికి సంబంధించిన బెనిఫిట్స్ కానివ్వండి, పరిశీలిస్తాము చూస్తామని చెప్పినట్టు కాబట్టి చెప్పినట్టు తప్ప ఏ ఒక్క డిమాండ్ను కూడా మరి ఉద్యోగస్తులకు అవకాశం లేదు. ఈ రోజు ఉద్యోగస్తులు అందరూ కూడా ఆలోచన చేస్తా ఉన్నారు, చంద్రబాబు కన్నా జగనే బెటర్ అని అనుకుని ఈరోజు ఉద్యోగులు ఒక్కొక్కరుగా మారుతా ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు మేనిఫెస్టో అమలు పరిస్తే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి నుంచి పదో తారీఖులో జీతాలు ఇచ్చేవారు. చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో అమలు అయితే ఖచ్చితంగా ఆ జీతం కూడా ఇక ఉండదు. ఐదు సంవత్సరాల పాటు వాళ్ళు జీతాలు లేనట్టు ఉద్యోగాలు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఉద్యోగస్తులు అందరూ కూడా ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు డీబీటీ నాన్ డీబీటీ ద్వారా రెండు లక్షల యాభై వేల కోట్ల వరకు కూడా మరి అకౌంట్ లో వేశారు. అది పేద ప్రజలు, మరి ముఖ్యంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలకి ఎక్కువ మందికి మరి ఈ బెనిఫిట్ స్కీమ్ ద్వారా అవకాశాలు లభించాయి. ఆ విధంగా సంక్షేమాన్ని ఈ దేశంలో ఎవరు చేయని విధంగా చేస్తా ఉన్నటువంటి ముఖ్యమంత్రిని మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలందరూ కూడా గెలిపించాలని కోరుతా ఉన్నాం.
ప్రెస్ వారందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా నమస్సుమాంజలి. మరి ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మన బీసీలకి మరి పెద్ద ఎత్తున కేటాయించిన మన పెద్ద మన ముఖ్యమంత్రి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి ఈరోజు చూస్తున్నాం బీసీ బీసీ అంటే మరి మార్గాని భరత్ రామ్ గారిని చూస్తున్నాం మనం. ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలను దూసిపోతున్నారు మార్గాని భరత్ రామ్ గారు. మరి నిజంగా ఒక యువ నాయకుడు వచ్చిన తర్వాత ఈరోజు రాజమహేంద్రవరం మరి ఒకప్పుడు పల్లెటూరు వాతావరణం ఉండేది మన తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు. మరి ఈ రోజు ఒక భరత్ రామ్ అనే యువ నాయకుడు వచ్చిన తర్వాత రాజమహేంద్రవరం ఒక సుందరభవనంలో తయారు చేశాడు మొత్తం అంతా కూడా. ఈ రోజు చూస్తున్నాం మనం రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ, అలాగే రోడ్లకి పచ్చని ఈ మొక్కలు అవి వేసి కూడా డ్రైనేజీలు వాతావరణం కూడా అన్ని చూస్తున్నాం. మరి ఈ రోజు రైల్వే స్టేషన్ దగ్గర రైల్వే స్టేషన్ కూడా రెండు వందల యాభై కోట్లు సెలెక్ట్ చేసి మరి ఈ రోజు రైల్వే స్టేషన్ కూడా పార్లమెంట్ లో బిల్లు కూడా పాస్ చేసి ఈ రోజు కడుతున్న ఏకైక వ్యక్తి మార్గాని భరత్ రామ్ గారు చూస్తున్నాం. మరి అలాగే రెండు వందల యాభై కోట్లతోటి మంచినీళ్ళు కూడా మరి ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటలు కూడా వాటర్ పైప్ ఇప్పిన వెంటనే వాటర్ వచ్చే కూడా చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చి కూడా ఆయన చేస్తున్నారు. అలాగే ఎవరైతే ఉద్యోగులు లేని వాళ్ళు ఉన్నారో, నిరుద్యోగులు ఎవరున్నారో వారందరూ కూడా మనం రెండు కంపెనీలు ఫ్యాక్టరీలు కూడా తీసుకొచ్చి ఇక్కడ రాజమహేంద్రవరంలో పెట్టి ఈ ఉద్యోగాలు కొరత లేకుండా కూడా చేస్తానని ఏకైక వ్యక్తి మార్గాని భరత్ రామ్ గారు. మరి గతంలో మనం చూసాం మురళీమోహన్ గారిని చూసాం. ఎప్పుడైనా మురళీమోహన్ గారు మరి ఒక ఎంపీగా ఎన్నికైన తర్వాత పేదవాడు పేద ప్రజలు దగ్గరికి ఎప్పుడైనా ఏ రోజైనా సరే ఎవరైనా ఇంటికి వెళ్ళడం కానీ ఎవరి దగ్గర పలకరించడం కానీ చూసామా మనం ఎప్పుడైనా? మరి ఈ రోజు భరత్ రామ్ గారు మరి ఎంపీ అయ్యి ఒక చీఫ్ అయ్యి కూడా పార్లమెంట్ లో కూడా మరి ఈ బిల్లు గురించి మన రాజమహేంద్రవరం సుందరభవనం గురించి కూడా మరి బిల్లు అది పాస్ చేయించి మరి రాజమహేంద్రవరం సుందరభవనంగా చేశారు. మరి గతంలో చూసాం మనం తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు మరి పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించారు. మరి ఎప్పుడైనా సరే ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీ అనే వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడ్డారా? ఎవరికి ఉపయోగపడలేదు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీ కూడా పెద్ద మరి ఎత్తేసి బీసీ వాళ్ళందరూ కూడా మరి బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతున్నారు అందరు కూడా.
మరి ఒక్కటే ఆలోచించుకోండి. మరి కొన్ని చాలా వార్డుల్లోని మరి తెలుగుదేశం వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు తీసుకుంటున్నారు. తీసుకొని చంద్రబాబు నాయుడు గారు వస్తే మీ మూడు గ్యాస్ బండ్లు వస్తారు, నెలకొచ్చి పదిహేను వందలు చొప్పున మీకు నలుగురున్నా ఐదుగురు ఉన్నా సరే ఆరు వేలు పదివేలు ఇస్తారని చెప్తున్నారు, కళ్ళబుల్ల మాటలు చెప్పి. మరి నిజంగా మనం మానవత్వంగా ఆలోచించాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మా పాదయాత్ర చేశారు ఆయన, మూడు వేల ఆరు వందల ఎనభై నాలుగు కిలోమీటర్ పాదయాత్ర చేసి ఒక మాట చెప్పారు ఆయన. ఏదైతే పేదవాడు ఉన్నాడో ప్రతి పేదవాడు నాలుగు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కోవిడ్తో మనం బాధపడ్డాం. ఈ మూడేళ్ళలో కూడా మరి ఆయన వచ్చిన తర్వాత కోవిడ్ టైంలో కూడా మరి ఆయన అధికారులు పరిగెట్టించాడు, డాక్టర్లు పరిగెత్తి పెట్టించాడు, ఉద్యోగులు పరిగెట్టించాడు ఆయన. ఎందుకంటే కోవిడ్ టైంలో కూడా మరి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే పథకాలు ఉన్నారో అన్ని పథకాలు కూడా అమలు చేసుకునే వ్యక్తి ఆయన. మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే చెప్పారు వెంకటేశ్వరరావు, ఆయన మాట అన్ని కూడా అబద్ధాలు. ఇలాగా ప్రజలందరూ కూడా చాలా మంది ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఒకటే అంటున్నారు, ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా పథకాలు తీసుకున్న వాళ్ళందరూ కూడా అన్నా మేము మేము డోర్ టు డోర్ తిరుగుతున్నాం అన్నా, మేము కంపల్సరీగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తాము, ఎందుకంటే ప్రతి పథకం మా ఇంట్లో అందింది. ఈ రోజు మేము ఈ నాలుగేళ్ళలోని నాలుగు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షల దాకా లబ్ధి పొందామన్నా, ఇల్లు స్థలాలు లబ్ధి పొందామన్నా రోడ్ అంట. అలాగే భరతరామ్ గారు చేసిన మరి ఈ యొక్క డెవలప్మెంట్ కి ప్రతి ఒక్కరు కూడా ఇంటికి వెళ్తుంటే కనీసం ఒక వార్డులో కనీసం నాకు తెలిసిన మనకు వార్డు తిరుగుతుంటే సుమారుగా ఒక వెయ్యి మందిలోనే సుమారుగా ఏడు వందలు ఎనిమిది వందల మంది జనం కంపల్సరీగా అన్న వైఎస్ఆర్కి ఇస్తాం, భర్త గారికి వేస్తాం కంపల్సరీగా ఓటు, అలా గూడూరు శ్రీనివాస గారికి వేస్తాం ఓటు, అలా రూరల్లో వచ్చి చెల్లిపోయిన గారికి కూడా వేస్తామని కూడా చెప్తున్నారు, డైరెక్ట్ గా చెప్తున్నారు. అలా మేమందరూ కూడా కోరుకునేది ఒకటే, భరతరామ్ గారు మాట తిప్పిన మడం తిప్పిన వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారు పైన ఏదైతే హామీ ఇచ్చారో భర్త గారు కూడా చేస్తానంటే నెరవేర్చుకుంటాడు ఆయన. ఆయన భట్టి విక్రమార్కుడు అంటాడు. అలాగే ఇప్పుడు చూస్తున్నాం మరి ఈ జనసేన పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కూడా కలిసి మరి వార్డులో తిరుగుతున్నారు. వార్డులో తిరిగి మీకు అవ్విస్తామమ్మా ఇవ్విస్తామని చెప్తుంటే జనాలు ఎవరు నమ్మట్లేదు. ఓ మాట అంటున్నారు జనాలు అంతా, పద్నాలుగు ఏళ్ళు పరిపాలించారు, అప్పుడు లేదు ఇప్పుడు ఇస్తారా మీరు తీసుకొచ్చి ఇప్పుడు అని ముఖమే చెప్తున్నారు చాలా మందికి. మన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు కూడా ఇనేస్పేట తిరిగితే జనాలందరూ కూడా ప్యానీళ్ళు పెట్టుకుని రెడీగా ఉన్నారు అక్కడంతా. అంటే ఎలా ఉందంటే అధికారంగా ఎమ్మెల్యేలు అవుతున్నారు, పనిచేసేది ఏమి లేదు. మరి ఆదిరెడ్డి భవానీ గారు ఎమ్మెల్యే కింద మరి వలస వచ్చారు. ఎక్కడి నుంచి? మన శ్రీకాకుళం నుంచి ఎర్రన్నాయుడు గారు ఆడ కూతురు అని చెప్పేసి వలస వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఓట్లు వేశారు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఎప్పుడు కూడా భవానీ గారు తిరగడం కానీ భవానీ గారు చూడడం కానీ ఎప్పుడైనా మనం చూసామా? ఒక్క మాట మనం కూడా అర్థం చేసుకొని జనాలందరూ కూడా ఆలోచించవాలని కోరుతున్నాం. ఎందుకంటే భరతరామ అనే వ్యక్తి ఆయన వచ్చిన తర్వాత మరి కంపల్సరిగా ఈ నాలుగేళ్ళలోని ఆయన ఢిల్లీ నుంచి గల్లీ వరకు కూడా చేసి నా రాజమహేంద్రవరం, ఈ రాజమహేంద్రవరం నేను అభివృద్ధి చేయాలి, ఈ మంచి పేరు రావాలి అని చెప్పి ఈ రోజు ఒక మోరంపూడి బ్రిడ్జి కూడా కట్టి తొందరలోనే దానికి కూడా ఓపెనింగ్ కూడా మరి తయారవుతుందంటే చాలా మంది ప్రాణాలు కాపాడాడంటే ఏకైక వ్యక్తి భరత్ రామ్ గారు. అలా జగన్మోహన్ రెడ్డి గారు. దయించి ప్రజలందరూ కూడా ఆలోచించింది ఒకటే కోరుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట మాయ మాటలో అందరికీ తెలుసు ఆ విషయం. అదే మన జనసేన పార్టీ అయితే చెప్పట్లేదు. పవన్ కళ్యాణ్ గారు పొద్దున్న మాట మాట్లాడతాడు, మధ్యాహ్నం మాట మాట్లాడు, సాయంత్రం ఒకటి, నైట్ మాట మాట్లాడతాడు. ఆయన ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. అది దయించి ప్రజలందరూ కూడా గమనించండి అమ్మా. నెక్స్ట్ వైఎస్ఆర్సీపీ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కూడా వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం. అలాగే ఇక్కడ మార్గాని భరత్ రామ్ గారు ముప్పై నలభై వేలు మెజార్టీతో నగ్గడం ఖాయం ఇక్కడ. అలాగే గూడూరు శ్రీనివాసరావు గారు కూడా కంపల్సరిగా మరి మెజార్టీ గురించే చూస్తున్నాం మేము కూడా. మరి పురంధేశ్వరి గారు అంటున్నారు ఆ మైనార్టీ వాళ్ళందరూ కూడా ఫోర్ పర్సెంట్ అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఇస్తే మరి ఆవిడ మైనార్టీ వాళ్ళ మైనార్టీ వాళ్ళందరూ కూడా మైనార్టీ కట్ చేసేస్తారు ఫోర్ పర్సెంట్ కూడా అనేసి ఆవిడ ఏదో మరి చెప్పారు. అంటే ముస్లిం సోదరులు మైనార్టీలు కూడా తెలుసుకోవాల్సిన కోరుతున్నాం అందరూ కూడా. ఫోర్ పర్సెంట్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే మీకు ఇచ్చారో రిజర్వేషన్, మరి అందరూ కూడా ఉద్యోగాలు చేసుకోవాలి, అందరూ బాగుండాలి ఇస్తే మరి ఈ రోజు పురంధేశ్వరి గారు వచ్చి కూడా అది తీసేస్తానంటే అది ఎంతవరకు కరెక్ట్ అనేదో మరి మైనార్టీ సోదరులు అందరూ కూడా ఆలోచనలు కోరుతున్నాం. మరి పెద్దలు మన కర్ల వెంకటేశ్వరరావు గారు, మన నందం స్వామి గారు, గుత్తుల భాస్కరరావు గారు, బిల్డర్ చిన్న కడల వెంకటరావు గారు, మన బొంగ జానీ గారు, ఏలి గారు, అప్పారావు గారు, why Apparao గారు.
ఎలక. Okay, next next item. దీనికి పెట్టినట్టున్నారు.